హాయ్ అండి, welcome to శ్రీవారి వెంకటేశ్వర శ్రీమతి ఛానల్. సో ఇదైతే మేము సంతు వాళ్ళ చిన్న పాప బర్త్డేకి సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చామండి, అపార్ట్మెంట్ దగ్గరికి. సో ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నాము. అక్కడ సెలబ్రేషన్స్ అవన్నీ కూడా నేను వ్లాగ్ చేసి పెడుతున్నా, చూడండి.
సో ఇక్కడ వచ్చేసి అనుష వాళ్ళ ఇంటికి వచ్చేసాము, సంతు అనుష వాళ్ళ ఇంటికి. తను వచ్చేసి వాళ్ళ చిన్న పాప. ఓన్లీ కొంతమందిని మాత్రమే ఇన్వైట్ చేశారండి. వాళ్ళకి సంథింగ్ ఏదో సృష్టి వచ్చిందని చెప్పేసి గ్రాండ్గా చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా స్టాప్ అయిపోయారు. సో ఇంకా చిన్న పాప కదా, అట్లీస్ట్ కిడ్స్ని అట్లా పిలిచి చేద్దాము అని చెప్పేసి ఒక టూ ఫ్యామిలీస్ని, వాళ్ళ క్లోజ్ టూ త్రీ ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశారనమాట. నేను జస్విక వచ్చేసాము. ఇంకా వేణు గారు వేదార్థ్ గిఫ్ట్ తీసుకురావడం అని చెప్పేసి వెళ్ళేసి వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వచ్చేసారు. స్కూల్లో కూడా దాండియా అవన్నీ ఉన్నాయి, చెప్పాను కదా నిన్న వీడియోలో, బట్ అక్కడికి వెళ్ళలేదన్నమాట. సో ఆఫీస్ నుంచి లేట్ అయిపోయింది వచ్చేసరికి, ఇంకా టైర్డ్ అయిపోయి ఉన్నారు పిల్లలు కూడా మార్నింగ్ వెళ్ళి వచ్చేసరికి. ఒకటి ఈవినింగ్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అపార్ట్మెంట్లో గెట్ టుగెదర్ ఇవన్నీ ఉన్నాయి కదా, అటు వెళ్తే ఇవి రెండు కవర్ చేయలేమని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. అండ్ బర్త్డే డెకరేషన్ ఇంకా ఇంట్లోనే వాళ్ళే చేసేసారు. సో కొంతమంది కదా, ఒక టూ త్రీ ఫ్యామిలీస్నే కాబట్టి ఇన్వైట్ చేసింది. సో ఇంట్లో వరకు చిన్నగా చేసేసారు. ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు, ఊర్లో చేశారు. సో పిల్లలందరూ కూడా క్యాప్స్ పెట్టుకుంటున్నారు. అవి చిన్నప్పుడు బాగా మనం పెట్టుకునే వాళ్ళమండి, ఇప్పుడు అసలు అవి యూజ్ చేయట్లేదు ఎక్కువ. సంతూకి ఇష్టం అనమాట ఇలా అందరూ ఇట్లా పెట్టుకోవడము. చాలా కొన్ని కొన్ని అభిప్రాయాలు భలే ఉంటాయి సంతువి. ఎంజాయ్ చేయాలి పిల్లలు, మంచిగా ఆడుకోవాలి, అన్నీ ఎంజాయ్ చేయాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట పిల్లలందరికీ కూడా ఎప్పుడూను. ఆడుకుంటాడు, మంచిగా స్పెండ్ చేస్తాడు పిల్లలతోటి. మా పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి సంతుమామ సంతుమామ అని చెప్పేసి. సో ఎవరికైనా తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటాడు సంతోష్. అండ్ కేక్ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ. యాక్చువల్లీ దీని మీద ఫస్ట్ ఒక ఫ్లవర్ పెట్టాడు, బర్త్డేది మనము హ్యాపీ బర్త్డే సాంగ్ తోటి ఫ్లవర్ వస్తుంది కదా, అది పెట్టాడు. అది ఏమైపోయిందో ఏమో, అది స్టార్ట్ అవ్వలేదు. మళ్ళీ మొత్తం ఇట్లా అంటే కరిగిపోయింది, మొత్తం కాలిపోయినట్టుగా అయిపోయింది. అంటే ఇక్కడ చూడండి, లోపల అంటుకోలేదు, లోపల అంటుకోకుండా ఓన్లీ దానికే అంటుకుంది. ఇంకా అది తీసేసి మళ్ళీ వేరేది పెట్టాడనమాట సంతోషం. అండ్ పాపకేమో అప్పుడే నిద్ర లేచిందంట, కొద్దిసేపు అవుతుందంట, ఇంకా మళ్ళీ నైట్ చికా చేసుకుంటుంది అని చెప్పేసి. పిల్లలు ఎప్పుడైనా బర్త్డే రోజు చా కేక్ కటింగ్ టైంకి, ఫొటోస్ తీసి దిగే టైంకి చాలా సతాయిస్తుంటారు. అంటే అనీజీగా ఫీల్ అవుతారు అందరిని ఒకేసారి చూసి, ఆ సౌండ్స్ అవన్నీ ఉంటాయి కదా, అనీజీగా ఫీల్ అవుతుంటారు.
సో ఇక్కడ వచ్చేసి తను క్యాప్ అగో చూడండి, హ్యాపీ బర్త్డే క్యాప్ కూడా పెట్టుకోదంట, చాక్లెట్ కావాలంట, చాక్లెట్స్ తింటూ ఉంది. ఇంకా ఇక్కడ తను వేరే క్యాండిల్ అవి తీసుకొచ్చి పెట్టాడనమాట, స్పార్కిల్ది. ఇంకా అది వెలిగించేశారు. చిన్నప్పుడు ఎట్లా బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో మనకి. అందరు రావాలి, గిఫ్ట్లు తేవాలి, గిఫ్ట్లు ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఆ క్యూరియాసిటీ ఉంటుంది. తిని ఇంకా చిన్న పాపనే కాబట్టి సో తనకు ఆ ఎగ్జైట్మెంట్ వాళ్ళందరినీ చూసేసరికినే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. సంతు మాకు పరిచయం అయ్యి టెన్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటికీ కూడా మమ్మల్ని ఒక ఫాదర్ ఫిగర్ లాగా, అంటే వాళ్ళ ఫ్యామిలీకి బిఫోర్ మ్యారేజ్ కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కానీ ఏ విషయంలో అయినా కూడా వేణుగారి సలహా నా దగ్గరకు వస్తారు. సో ఫ్యామిలీకి సంబంధించిన మా ఇద్దరితో షేర్ చేసుకొని ఎలా చేయాలి ఏంటి అనేది కొన్ని సలహాలు తీసుకుంటాడనమాట. సో వాళ్ళ ఇక్కడ అయితే ఆల్మోస్ట్ అన్నీ తన వెహికల్ పూజలు కానీ వెహికల్స్ తీసుకున్నప్పుడు పూజలు అవన్నీ నేనే చేశాను. అనుష ఉన్నా కూడా ఒక ఆడపిల్లలాగా నన్ను ట్రీట్ చేస్తారనమాట. వాళ్ళకి ఓన్ సిస్టర్ కూడా ఉంది సంతోష్కి, బట్ తను ఊర్లో ఉంటారు, తను అక్కడి నుంచి రాలేదని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా సో తను కూడా ఒక సిస్టర్ లాగా ఫీల్ అవుతారనమాట. నేను చేసినా నువ్వు చేసినా ఒక్కటే అని చెప్పేసి తను అంటూ ఉంటారు. చాలా రెస్పెక్ట్ ఇస్తారండి మా మాకైతే. తను బాగా అంటే బ్లడ్ రిలేషనే అయి ఉండాలి, ఇలా ఉండాలి అలా ఉండాలి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. సో అవసరం లేదండి, మంచి మనసుతోటి వాళ్ళు సక్సెస్ అవుతున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడము, ప్రతి ఒక్క దాంట్లో మంచి మనసుతోటి మనం ఏ పని చేసినా కూడా అది హ్యాపీగానే ఉంటుంది. సో వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మాతో ఉండడానికి, మాతో స్పెండ్ చేయడానికి. సో ఇన్ని ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచో చెప్తుంటాడు ఊరికి వెళ్దాము ఊరికి వెళ్దాము ఉందాము అని చెప్పేసి, ఇంకా కుదరక వెళ్ళలేదు. డెఫినెట్గా ప్లాన్ చేయాలి, వాళ్ళ ఇంటికి రావా వెళ్ళాలి. వాళ్ళ మదర్ వాళ్ళు ఎప్పుడైనా ఇయర్లీ వన్స్ వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా వస్తారు మా ఇంటికి. సో వాళ్ళు ఎప్పుడు ఇన్వైట్ చేస్తూ ఉంటారు ఊరికి కూడా, కానీ మేమే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి వేదార్థ వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గిఫ్ట్లు ఇస్తున్నారు. చిన్న పాప అయితే మొత్తం చాక్లెట్ తినటం మీదే కాన్సన్ట్రేషన్ ఉంది. తిను వేదార్థ్ క్లోజ్ ఫ్రెండ్ అండి, ఇదే అపార్ట్మెంట్లో ఉంటాడు. భాష్యం స్కూల్లో, అంతకుముందు భాష్యం స్కూల్లో వేదార్థ్ వాళ్ళు కలిసి చదువుకున్నారనమాట. సో ఇప్పుడు స్కూల్ చేంజ్ అయిపోయిండు వేదార్థ్. సో ఎక్కడున్నా కూడా అందరం మంచిగా కలిసి ఉండాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. సో సో మనకి ఏది సాధ్యమవుతుందో అంతవరకు మనం హెల్ప్ చేయాలండి ఎవరికైనా కూడా. నా కాన్సెప్ట్ అయితే అదే ఉంటుంది. సో ఇక్కడ వేణుగారు నేను వచ్చామన్నమాట. కేక్ తినిపిస్తుంటే అస్సలు తినట్లేదు, చాక్లెట్ తినేస్తుంది తను. జస్ట్ ఇంకా బ్లెస్సింగ్ అంటే అక్షింతలు కూడా వేయకూడదు కదా ఈ టైంలో, అందుకోసం అని చెప్పేసి అక్షింతలు కూడా పెట్టలేదు. జస్ట్ ఓన్లీ కేక్ తినిపించేసి వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేసారు. తిను అనుష ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్, చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళ ఇంటి దగ్గర. తిను బిందు ఏమో రైట్ సైడ్లో ఉన్న తను మా ఫ్లాట్ పక్కనే ఉంటారు, రీసెంట్గా షిఫ్ట్ అయ్యారు, గృహప్రవేశం అయింది కదండి అప్పుడు. సో తను వచ్చేసి వరలక్ష్మి గారు, అనుష వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఖాళీ చేసి ఫ్రంట్కి వచ్చారు కదా అనుష వాళ్ళు. సో ఆపోజిట్ ఇల్లు అనమాట. చాలా హెల్ప్ చేస్తారండి తను కూడా. చిన్న పాపనైతే ఆల్మోస్ట్ వరలక్ష్మి గారి దగ్గరే పెరిగింది. తనకి ఇద్దరు బాయ్స్ అని చెప్పేసి ఇంకా ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి, అందుకోసమని బాగా చూసుకుంటారు. ఇక్కడ బర్త్డే పార్టీ తర్వాత ఇంటికి వచ్చేసి సో మమ్మీని కలిసేసి మళ్ళీ కిందికి వచ్చేసాను. సెల్లార్లో మొత్తం అంటే గెట్ టుగెదర్ అని చెప్పాను కదా, అందరూ ఆల్రెడీ వచ్చేసారు. బట్ నేను అక్కడ వెళ్ళేసి వచ్చేసాను అనమాట. అంటే ఇక్కడే వంటలు చేయించేశారండి. సో అపార్ట్మెంట్ కల్చర్ అదంతా కూడా చాలా బాగుంటుంది. మా అపార్ట్మెంట్లో అయితే చాలా బాగుంటుంది, అందరం కలుస్తాము. అంటే ఎవ్రీ డే కలవం కదా, ఎప్పుడైనా ఇట్లా గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా అందరం వచ్చి కలుస్తాము. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఆల్రెడీ డిన్నర్ చేసేస్తున్నారు. సో పిల్లలు వాళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నారు బాగా. అంటే ముందే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే వినాయక చవితి అయిపోయిన తర్వాత నిమజ్జనం అయిపోయిన సండే ఏదైనా ఒక సండే చూసుకొని సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఈ ఇయర్ అలా కుదరలేదు. ఇంకా దసరా అప్పుడు అందరూ ఉండట్లేదు అని చెప్పేసి ఇలా అరేంజ్ చేశారంట. అండ్ ఇది వచ్చేసి వేదాది బర్త్డే రోజు వానికి కావాల్సిన గిఫ్ట్ అంటే ఏది నచ్చిందో అది కనుక్కొని పిల్లలందరూ సో గిఫ్ట్ తీసుకొని వచ్చారు. అపార్ట్మెంట్లో పిల్లలందరూ అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. అందరూ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇలా సెలబ్రేషన్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ ఎవరి బర్త్డే ఉంటే వాళ్ళ బర్త్డేకి తర్వాత వాళ్ళకి ఇష్టమైనది కనుక్కొని సో గిఫ్ట్ ఇస్తారనమాట. బాగా ఎంజాయ్ చేసామండి ఇంకా night. Thank you for watching.